కాకినాడ జిల్లా జగ్గంపేటకి చెందిన శేఖర్ సిపిఓకి ఫిర్యాదు. విలేకరు నిజ నిజాన్ని వెలికితీస్తూ ప్రపంచానికి వార్త ద్వారా 10 మందికి తెలియజేసేలా చేస్తావు. నీ గుర్తింపు ఎవరికి రాదు అన్న మట్టిలోని మాణిక్యాన్ని సైతం ప్రపంచానికి పరిచయం చేస్తావు. ఇది పాట రూపంలో వాట్సాప్ గ్రూపుల్లో వింటూ ఉంటాము. నిజాన్ని వెలికితీసి ప్రజల ముందు ఉంచితే ఆ విలేకరుపై పక్కనున్న మరో విలేకరులు దాడి చేయడానికి వచ్చిన వైనం ఇది ఎక్కడో కాదండి, కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఆర్టీసీ డిపార్ట్మెంట్ అధికారులపై ఉన్నది ఉన్నట్టుగా రాసినందుకు ఒక విలేకరిని టార్గెట్ చేసి జగ్గంపేట ఆర్టీసీ కాంప్లెక్స్లో జరిగే అవినీతి అక్రమాలపై నిజాయితీగా వార్తలు రాస్తుంటే కొంతమంది విలేకరులు నాపై దాడి చేసి చంపడానికి ప్రయత్నించారు. ఏలేశ్వరం డిఎం కొంతమంది విలేకరులను రెచ్చగొట్టి దాడి చేసిన ఘటన, దాడి చేసిన ఏలేశ్వరం డిఎం విలేకరుల మీద సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారం చర్య తీసుకోవాలని జగ్గంపేట స్థానిక NIJAM NEEDALO న్యూస్ ఛానల్ ఉదయం పేపర్ జిల్లా రిపోర్టర్ ఎండి శేఖర్ సిపిఓకి ఫిర్యాదు చేసినట్టుగా తెలిపారు.
ఆఖరికి పైపు కూడా.
పార్కింగ్ రావాలి. పార్కింగ్ రావాలి.